ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. నందమూరి నటసింహం హిందూపూర్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ 64వ పుట్టినరోజు సందర్భంగా బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు గుర్రం బాలకృష్ణ కోటి మల్లి ఆధ్వర్యంలో ఈ రోజు కుచ్చేడు రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి అనంతరం శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నగర panchayat municipal chairman Narapusetti Pichaiah, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నందమూరి వారసుడు నరసింహం హిందూపురం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరియు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు బాలకృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే కేక్ కట్ చేయటం, పార్టీ ఆఫీసులో కేక్ కూడా కట్ చేసి శుభాకాంక్షలు తెలియపరచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ప్రీతం నేత దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు మరియు మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, తెలుగుదేశం పార్టీ వివిధ హోదాలో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
పదవి చూసుకుని నీకు పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకే పొగరెక్కువ. ఎండ నడినెత్తికెక్కే లోపు కొడుకుల్ని నరికి ఈ మట్టికి ఎరువేసిపోదాం. ఒకసారి డిసైడ్ అయి బరిలో దూరితే బ్రేక్ లేని బుల్డోజర్ని తొక్కిపారు దొబ్బుతా. అనంతం అఖండం మా రూపం, అమేయం అమోహం మా దేహం, అహం శివం అయం శివం.